Hi, me Maha all in one channel. ఈరోజు బీట్రూట్ కొబ్బరికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. చూసారండి, చాలా హెల్దీ హెల్దీగా ఉండే beetroot kobbari fry. ఒక బీట్రూట్ తీసుకున్నానండి, ఒక కొబ్బరి చెక్క తీసుకున్నాను. వీటిని తురుముకోవాలండి. ఇదిగోండి, ఇలా తురుముకుని పెట్టుకున్నాను. ఒక కప్ అది, ఒక కప్ ఇది. తురుము పెట్టుకున్న కొబ్బరి, తురుము పెట్టుకున్న బీట్రూట్. ఒక పాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. తాలింపు వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం ఆవాలు కూడా వేస్తున్నాను అండి. పప్పు నూనె వేసాను కదండి, కొంచెం పొంగుతుంది అది ఆయిల్. కరివేపాకు అండి, ఎండుమిర్చి, అలాగే కొంచెం కొట్టుకున్న వెల్లుల్లిపాయలండి. ఇవి సిమ్లో పెట్టుకుని తాలింపు వేగనివ్వాలండి. సిమ్లోనే పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే హైలో ఉంటే వెంటనే మాడిపోతాయండి, టేస్ట్ కూడా పోతుంది. చూసారండి, ఈ విధంగా వేగింది కదా. తురుము పెట్టుకున్న కొబ్బరి తీసుకుంటున్నామండి, ఒక కప్పు అది వేసుకుంటున్నాం. అటు ఇటు తిప్పుకోవాలండి బాగా. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత వెంటనే బీట్రూట్ కూడా వేసుకోవాలండి. కొబ్బరి కొంచెం లేత చెక్కమాలని ఒక టూ మినిట్స్ ముందు వేగనివ్వాలంటున్నాం, లేకపోతే రెండు ఒకసారి వేసుకున్నా పర్వాలేదండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకున్నామండి దీంట్లో. ఇదిగోండి, ఈ విధంగా వేగింది. ఇప్పుడు తురుము పెట్టుకున్న బీట్రూట్ కూడా తీసుకుంటున్నాం. ఇది కూడా వేసుకుని బాగా తిప్పుకోవాలండి. కానీ దీన్ని సిమ్లోనే ఉంచి మూత పెట్టుకుని అలాగా ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉంచుకుంటే బాగా మగ్గుతుందండి. చూసారా, ఇదిగోండి ఈ విధంగా మగ్గిందండి. చూసారండి ఏ విధంగా మగ్గిందని. దీంట్లో కొంచెం కారం వేసుకుంటున్నాను. బీట్రూట్ రెడ్ కలర్లోనే ఉంటుంది కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. అంటే కొంతమంది ఎక్కువ వేస్తారు, కొంతమంది తక్కువ వేస్తారు, కానీ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. సాల్ట్ అయ్యి ఇలా మగ్గింది కదండి, టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు. కారం వేసాం కదండి, కొంచెం మగ్గనివ్వాలి. చూసారండి, రెడీ అయిపోయింది beetroot curry. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. ఇది.
Audio Jungle.